Andhra Pradesh deputy C M Shri Konidela Pawan Kalyan గారు తిరుపతిలో నిర్వహించిన వారాహి డిక్లరేషన్ సభతో రాష్ట్ర రాజకీయాల్లోనే కాక దేశ రాజకీయాల్లో కూడా చర్చనీయాంశంగా మారాడు. సనాతన ధర్మంపై అలాగే తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి Stalin పై తను చేసిన వ్యాఖ్యలతో తమిళనాడు పాలిటిక్స్లో పెను మార్పులు సంభవించాయి. పవన్ కళ్యాణ్ చేసిన ఆ వ్యాఖ్యలు ఎంతో ముందు చూపుతో ఆలోచించి జాతీయ స్థాయి రాజకీయాల్లో చక్రం తిప్పాలనే ఉద్దేశంతో, ముఖ్యంగా ఎన్డీఏ మిత్రపక్షంగా తాను వైసీపీని ఎదుర్కోవటానికి ఏ వ్యూహాన్నైతే అనుసరించాడో అదే వ్యూహంతో ఇప్పుడు తమిళనాడు రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేయాలనుకుంటున్నట్లు కొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసే డిఎంకే పార్టీని ఎదుర్కోవటానికి జయలలిత లేని లోటు స్పష్టంగా కనపడుతోంది. వైసీపీ అధికారంలోకి రావటానికి ముందు TDP, janasena, బీజేపీ పార్టీలు కలిసి పోటీ చేయడం ద్వారా ఎన్నికల్లో విజయం సాధించాయి. కానీ తరువాత విడివిడిగా పోటీ చేసి నష్టపోయాయి. ఇప్పుడు తమిళనాడులో కూడా అలాంటి పరిస్థితే ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి పోటీ చేసిన బీజేపీ, ఏఐడిఎంకే పార్టీలు పార్లమెంట్ ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేసి నష్టపోయాయి. రాబోయే ఎన్నికల్లో కూటమికి విజయాన్ని అందించడంతో పాటు దేశ రాజకీయాల్లో తన ప్రభావాన్ని పెంచుకునే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ పావులు కదుపుతున్నాడని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాజకీయంగా పవన్ కళ్యాణ్ లేపిన దుమారం అలా ఉంటే mukesh ambani మాత్రం పవన్ కళ్యాణ్ని పొగడ్తలతో ముంచెత్తుతున్నారట. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఎంతో బాగా పనిచేస్తున్నారని, దేశవ్యాప్తంగా తన పేరు మారుమోగిపోతుందని, రాజకీయాల్లో ఎంతో పరిపక్వత ప్రదర్శిస్తున్నాడని, ఇది చాలా గొప్ప విషయమని పవన్ కళ్యాణ్ని పొగడ్తలతో ముంచెత్తేశాడట. రాజకీయ వర్గాల్లోని ఎంతోమంది ఇప్పుడు ఈ విషయం గురించే చర్చించుకుంటున్నారు.